పేదవారి ఇంట్లో ప్రభు. నయోమి ఒక వృద్ధురాలు. ఈమెకు ఇద్దరు కొడుకులు, కోడళ్ళు సామెల్, దియా, మోషే, సలోమి ఉన్నారు. వీరందరూ ఒకే కుటుంబంలో ఉమ్మడిగా ఉండేవారు. వారి అత్త నయోమి వృద్ధురాలవ్వడంతో తన ఇద్దరు కోడళ్ళు తనని చాలా బాగా చూసుకునేవారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు దియా స్నేహితురాలైన హెబ్రీ ఇంటికొస్తుంది. కుటుంబ సభ్యులందరూ కలిసి ఉండడం చూసి సాతాను బుద్ధి కలిగిన హెబ్రీ వీరిని ఎలాగైనా విడగొట్టాలని పన్నాగం పన్నుతుంది. దియా, ఎలా ఉన్నావే? చాలా రోజులైంది నిన్ను చూసి. ఒకసారి చూసి పలకరించి వెళ్దామని వచ్చాను. అంతా బాగున్నారు కదా? ఆ ప్రభువు దయవల్ల మేమందరం చాలా బాగున్నాం. చెల్లిలాంటి తోటి కోడలు, తల్లిలాంటి అత్తయ్య గారు, మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం, ఎటువంటి బాధ లేకుండా. దియా ఆనందాన్ని చూసి హెబ్రీ తన మనసులో క్రూరత్వంగా, ఎలాగైనా వీరిని విడదీసి వీరి ఆనందాన్ని దూరం చేయాలి. తల్లి చెల్లిలాంటి తోటి కోడలు అత్తనా, మిమ్మల్ని బద్ద శత్రువులు చేయకపోతే నా పేరు హెబ్రీనే కాదు అంటూ తన మనసులో అనుకుని, నేనొచ్చి ఇంతసేపు అవుతుంది, ఒక కప్పు కాఫీ కూడా ఇవ్వాలని లేదా నీకు? అయ్యో, అలా అనుకు హెబ్రీ, మాట్లాడుతున్నా కదా, అయిపోయాక ఇద్దామనుకుంటున్నా. ఇంతలోనే నువ్వే అడిగావు. అడిగే కదా, ఇప్పుడైనా తెప్పించు. నువ్వు నాతో మాట్లాడు, మీ తోటి కోడలుంది కదా, ఆమెతో తెప్పించు. అయ్యో, ఆమె వేరే పనిలో ఉందనుకుంటా, నేనే వెళ్ళి తీసుకొనొస్తానుండు. నువ్వు వెళ్ళడమేంటే, ఇంటి పెద్ద కోడలివి, తనని పిలిచి ఇవ్వమను, తానే ఇస్తుంది. అమ్మా సలోమి, నా స్నేహితురాలొచ్చింది, ఒక మంచి కాఫీ తీసుకుని రామ్మా. అక్క, నేను బట్టలు పిండుతున్నాను, కొంచెం నువ్వే కలిపి ఇవ్వవా అక్క? ఆ మాటలు విన్న హెబ్రీ తన మనసులో, ఇప్పట్నుండి ఎలాగైనా దియాకు తన తోటి కోడలకు మధ్య నిప్పు రాజేయాలి అంటూ, అదేంటిదే, నువ్వు చెప్పిన మాట కూడా అసలు వినడం లేదు, నువ్వంటే లెక్కలేదా ఏంటి తనకి? అదేం లేదు, తను పనిలో ఉంది కదా, అందుకని నన్ను కలిపివ్వమంది. ప్రతిదానికి మనం అలా అర్థం చేసుకుంటే తప్పుగానే అర్థమవుతుంది. సర్లే ఉండు, నేను లోపలికి వెళ్ళి కాఫీ కలుపుకొనొస్తాను. నేను కూడా వస్తాను పదా అంటూ ఇద్దరూ కలిసి వంటగదిలోకి వెళ్తారు. దియా కాఫీ కలుపుతూ ఉంటుంది. అంతలో హెబ్రీ, అవును, మీ ఆయన కనిపించడం లేదేంటే, ఎక్కడికెళ్లారు? వ్యవసాయం పనికి వెళ్లారు. ఇంట్లో గడవాలనే కదా, ఇంటికి ఆయన పెద్ద ఆయన, అన్నీ ఆయనే చూసుకోవాలి. ఇటు చూస్తే అత్తయ్య గారు ముసలామె. ఇక మా మరిదికి ఈ మధ్యనే పెళ్ళయింది. ఇక బాధ్యత మొత్తం ఆయనే చూసుకోవాలి కదా. బాధ్యత మొత్తం తాను చూసుకోవడం ఏంటే పిచ్చిదానా, నీకంటూ ఆశలు కోరికలు ఉండవా ఏంటి? ఏదో పెద్ద అన్ని తెలిసిన దానిలా మాట్లాడుతున్నావు. అందరికీ చాకరీ చేస్తూ పని మనుషులా తయారవుతున్నావు. వెంటనే నీ భర్తతో చెప్పి వేరు కాపురం పెట్టండి. అప్పుడు నువ్వు నీ భర్త చాలా సంతోషంగా ఉండొచ్చు. వీళ్ళందరికీ చాకరీ చేసే పని తప్పుతుంది. నేనెందుకు చెబుతున్నానో బాగా ఆలోచించి మరి. నీ మంచి కోసమే కోరి మంచి చెబుతున్నాను.
నువ్వు చెప్పింది బాగానే ఉందే, కాని దానికి మా ఆయన ఒప్పుకోవాలి కదా. ఎందుకు ఒప్పుకోడు? భార్య మాట కాకపోతే ఎవరి మాట వింటాడంట? పని నుండి వస్తాడు కదా, కాస్త గట్టిగా అడుగు, అప్పుడు తానే వింటాడు. వచ్చిన పని అయిపోయింది అంటూ చాలా సంతోషంగా హెబ్రీ తన ఇంటికి వెళ్ళిపోతుంది. తను తన స్నేహితురాలు చెప్పిన మాటలు ఆలోచిస్తూ అలానే కూర్చొనుంటుంది. పని ముగించుకుని రాత్రివేళకు సామెల్ ఇంటికొస్తాడు.
ఏమైంది దియా, చాలా దీనంగా ఆలోచిస్తున్నావు? నాకు చాలా అలసటగా ఉంది, కాస్త భోజనం పెడితే తిని పడుకుంటాను.
ఆ మాటలు విన్న దియాకు కోపం వచ్చి, ఎప్పుడు మీకు పని మీద తిండి మీదనే ధ్యాస తప్ప పెళ్ళం మీద అసలు ధ్యాసే లేదు.
ఇప్పుడేమైందే, ఎంత కోపంగా ఉన్నావు? ఎవరేమైనా అన్నారా?
ఎవరు నన్ను ఏమనలేదు, కానీ మనం వెంటనే వేరు కాపురం పెట్టాలి. ఇంట్లో అందరికీ చాకరీ చేసి పెట్టాలంటే నా వల్ల కావడం లేదు. వేరు కాపురం పెడితేనే నేను ఇంట్లో ఉంటాను, లేకపోతే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఆ మాటలు విన్న నయోమి, ఇప్పుడంత కష్టమో ఏమొచ్చిందమ్మా, అందరం బాగానే ఉన్నాం కదా, ఇప్పటికిప్పుడు వేరు కాపురం అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇబ్బందినా? మీకు పనిచేసేవాళ్లు లేరనా? అదంతా గమనిస్తున్న చిన్న కోడలు సలోమి కూడా, అత్తయ్యగారు, అక్క వాళ్ళు వేరు కాపురం పెడితే మేము కూడా వేరుగా ఉంటాము. మాకిక్కడ ఉండాల్సిన అవసరమేం లేదు. మాకు కొత్తగా పెళ్ళైంది, మాకు ప్రశాంతంగా ఉండాలని ఉంటుంది కదా. ఇప్పుడు మీ ప్రశాంతతను ఎవరు పోగొట్టారని మీరిద్దరూ వేరు కాపురాలు పెడదామనుకుంటున్నారు? అంటే మీ దారి మీరు చూసుకుని నన్ను వదిలేద్దామని అనుకుంటున్నారా అంటూ ఏడుస్తూ ఉంటుంది. అదంతా మాకు తెలియదత్తయ్యా, మాకు రావాల్సింది ఆస్తి, మాకిచ్చేస్తే మేం వెళ్ళిపోతాం. ఇస్తానమ్మా ఇస్తాను, ఎవరాస్తి వారికి ఇచ్చేస్తాను. కాని మరి నన్ను చూసేవాళ్ళు ఎవరున్నారు? నేనొంటరిగా ఉండి ఈ వయసులో కష్టపడలేను. ప్రాణాలు తీసేసి నా ఆస్తి నా కొడుకులకి తీసుకుని వెళ్ళిపోండి. ఆస్తిని పంచుతారా, లేకపోతే మీ అబ్బాయిని వదిలేసి మా పుట్టింటికి వెళ్ళిపోమ్మంటారా? అమ్మా, ఈ ఆస్తి కోసం మీరు విడిపోవడం నాకిష్టం లేదు. ఎవరికి ఎంత వస్తుందో తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోండి అంటూ ఎవరికి రావాల్సిన ఆస్తి వారి ఇరువురు పంచుకుని వారి భర్తలను తీసుకుని ఇంటి నుండి వెళ్ళిపోతారు. దిక్కులేని స్థితిగా నయోమి ఒంటరిగా ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. కొన్ని రోజుల తర్వాత తన పెద్ద కొడుకైన సామేలు ఇంటి వద్దకు వెళ్తుంది. నాయనా, నాకు చాలా ఆకలిగా ఉంది, కాస్త అన్నం ఉంటే పెడతావా? వంట చేసుకునే ఓపిక లేదు, కాస్త ఉంటే పెట్టు నాయనా, తిని వెళ్ళిపోతాను. ఆ మాటలు విన్న థియా, ఆస్తి ఒక్కరికి పంచిచ్చారా? మీ చిన్న కొడుకు కూడా పంచిచ్చారు కదా, అక్కడికి వెళ్ళి తినండి, మా దగ్గరేం లేదు అంటూ మొహం మీదే తలుపు వేసేస్తుంది. కొంత సమయం తర్వాత చిన్న కొడుకు మోషే దగ్గరికి వెళ్తుంది. నాయనా మోషే, కాస్త అన్నం ఉంటే పెట్టు నాయనా, ఆకలితో చచ్చిపోయేలా ఉన్నాను.
ఆస్తి మొత్తం ఇద్దరికి పంచిచ్చావు కదా, పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళి అడుక్కో. నా దగ్గర అడిగినా ఏం లేవు. నాకేమైనా ఎక్కువగా పంచిచ్చావా? వెంటనే ఇక్కడి నుండి వెళ్ళు
అని మోషే కూడా తన తల్లి మొహం మీద తలుపులు వేసి ఇంట్లోకెళ్ళిపోతాడు. కొడుకులు చేసిన దానికి ఏడుస్తూ తన ఇంట్లోకి వెళ్ళిపోతుంది నయోమి.
తానున్న చోటనే మోకరించి ప్రభువును ప్రార్థించటం మొదలు పెడుతుంది. తండ్రి యేసయ్యా, మొన్నటి వరకు నా కొడుకు కోడళ్ళు నన్ను పసిబిడ్డలా చూసుకున్నారు. కాని ఈ దినమేమైందో ఏమో నాకు అర్థం కావడం లేదు. నన్ను బద్ధ శత్రువుల్లా చూస్తున్నారు. నా కొడుకు కోడళ్ళు నన్ను చేదరించుకున్న తరువాత నేనెవరి కోసం బ్రతకాలి? ఎందుకు బ్రతకాలి తండ్రి? నన్ను తీసుకెళ్ళు, నేను ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను అంటూ కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటుంది. పరలోకంలో ఆసీనుడయ్యున్న ప్రభువు ఇదంతా గమనిస్తూ,
నా బిడ్డ చాలా కష్టంగా ఉంది, ఈమెకి ఎలాగైనా సహాయం చెయ్యాలి
అని భూలోకంలో ప్రత్యక్షమవుతాడు. నయోమి ఏడ్చి ఏడ్చి అలానే స్పృహ తప్పి పడిపోతుంది. అది చూసి ప్రభువు ఆమె తలను తన ఒడిలో పెట్టుకుని సేద తీరుస్తూ ఉంటాడు. ఆమె నిద్రలేచేసరికి అక్కడ రొట్టెలు, పండ్లు, పాలు అన్నీ ఉంటాయి. నయోమి చాలాసేపటికి నిద్రలేస్తుంది. ఆమె నిద్రలేచి చూడగానే ప్రభువు కనిపిస్తాడు. అచట పలు రకాల పండ్లను చూసి ఆశ్చర్యపోతుంది. అయ్యా ప్రభువా, కొన్నేళ్ల నుండి నీ సేవ చేసుకునే వాళ్లకు కలగని అదృష్టం నాకు కలిగించావా? నీ దర్శన భాగ్యం నాకొక వరం అంటూ కన్నీటితో ప్రభువుకు నమస్కరిస్తుంది.
బిడ్డ నయోమి, నువ్వేం చింతించుకో. నీ దుఃఖాన్ని నిషేధించడానికి నేనొచ్చితిని. నీవు ముందు ఆ పండ్లు ఆరగించుము
అని ప్రభువు చెప్పగా చాలా ఆకలితో ఉన్న నయోమి అక్కడున్న పండ్లు, రొట్టెలను, పాలు అన్నిటినీ కూడా తినేస్తుంది. ప్రభువా, కొన్ని రోజుల నుండి ఆకలితో అలమటించుచున్నాను, నన్ను కనికరించావా తండ్రి?
అమ్మా నయోమి, నీ కొడుకు కోడళ్ళు వాళ్ళు మారు మనసు పొంది నిన్ను వాళ్ళ వద్దకు చేర్చుకుంటారు. నీవేం దిగులు చెందకు
అంటూ అదృశ్యమవుతారు. ఆ రోజు రాత్రి సమయంలో సామేల్, దియా, మోషే, సలోమి నిద్రిస్తూ ఉండగా స్వప్నంలో ప్రభువు కనిపిస్తాడు.
అమ్మా, మీరు చేసింది ముమ్మాటికి చాలా తప్పు. మిమ్మల్ని పెంచి పెద్ద చేసిన కన్నతల్లిని అలా ఒంటరిగా వదిలేయడం మంచి పద్ధతి కాదు. మీరు సాతాను దృష్టి కలిగిన బుద్ధి విడిచిపెట్టి సత్ప్రవర్తన కలిగి చేరు. మీ అంతా మంచి జరుగుతుంది. అచ్చట మీ అమ్మ మీరు లేక చాలా దుఃఖిస్తుంది. వెంటనే అక్కడికి వెళ్లి అందరూ కలిసి సంతోషంగా ఉండండి
అంటూ కనుమరుగైపోతాడు. ఇక మరుసటి దినమున కొడుకులు కోడళ్ళు తన అత్త దగ్గరికి వెళ్ళి, అత్తయ్య, ఈ వయసులో మిమ్మల్ని ఒంటరిగా వదిలేసి చాలా పెద్ద తప్పు చేశాం. అత్తయ్య, మిమ్మల్ని ఒంటరిగా వదిలేసినందుకు ఆ ప్రభువు మా కలలో కనిపించి మేం చేసిన తప్పును మాకు తెలిసేలా చేశాడు. ఎప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళం అంటూ నయోమిని క్షమాపణలు అడుగుతారు. నయోమి వాళ్ళందర్నీ క్షమిస్తుంది. అందరూ కలిసి ఆ ప్రభువుకి వందనాలు చెప్పుకుంటారు. ఆ రోజుటి నుండి అందరూ చాలా సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంటారు.
పేదవారి ఇంట్లో ప్రభు. యాకోబు పొలం బాగా పండింది అన్న సంతోషంతో తన స్నేహితులతో తగు మొత్తంలో భోజనాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. అందరూ భోజనం చేస్తూ ఉండగా,
ఆ ప్రభువైన క్రీస్తు నా పొలం బాగా పండేలా చేశాడు. ఆయనకి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ సందర్భంగానే ఇదంతా చేస్తున్నాను. ఆ ప్రభువు నన్ను ఇలా ఎప్పుడు దీవిస్తాడని మీరు నాతో పాటు కలిసి ప్రార్థన చెయ్యండి
అని అంటాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా సరే అని చెప్పి అతనితో పాటు కూడి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ సమయంలోనే ఒక ముసలి వ్యక్తి అక్కడికొచ్చి,
బాబు, లోపలెవరైనా ఉన్నారా? బాబు, లోపలెవరైనా ఉన్నారా
అని కేకలు వేస్తాడు. అతని మాటలు విన్న యాకోబు బయటకొచ్చి,
చెప్పు పెద్దయినా, ఏం కావాలి నీకు? బాబు, నేను చాలా దూరం నుండొచ్చాను. భోజనం చేసి 2 రోజులవుతాంది. మీ ఇంట్లో ఏదో విందు జరుగుతుందనుకుంటాను. నన్ను లోపలికి రమ్మంటావా?
ఆ మాటలకి యాకోబు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అతన్ని లోపలికి రమ్మని పిలుస్తాడు. అతను లోపలికి వెళ్ళి వాళ్లతో ఉన్న వారితో కూర్చుంటాడు. అక్కడ వాళ్ళందరూ అతనిని చూసి జాలిపడుతూ వారి మనసులో, అయ్యో పాపం, ఎంత దూరం నుండి వచ్చాడో, ఎంత ఆకలితో ఉన్నాడోనని జాలిపడుతూ ఉంటారు. ఇంతలో యాకోబు అతనికి భోజనం వడ్డిస్తాడు. ఆ ముసలి వ్యక్తి భోజనం చెయ్యకుండా వారితో,
బాబు, ఇలా అందరూ కూడి విందు చేసుకోవడానికి గల కారణమేంటో నేను తెలుసుకోవచ్చా? ఓ, తప్పకుండా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్రభువు చేసిన గొప్ప కార్యం. ప్రతి సంవత్సరం పంట కంటే ఈ సంవత్సరం అధికంగా పంట పండి అధిక లాభాలు పొందేలా భగవంతుడు నా కుటుంబాన్ని ఆశీర్వదించాడు. అందుకే నేను నా స్నేహితులతో కలిసి ఆయన్ను ఘనపరుస్తున్నాను.
ఆ మాట వినగానే ఆ ముసలి వ్యక్తి పెద్దగా నవ్వుతూ ఉంటాడు. ముసలి వ్యక్తి అలా నవ్వడం చూసి అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ,
ఎందుకు మీరు అలా నవ్వుతున్నారు? ఏం జరిగిందని మీరు అంత పెద్దగా నవ్వటానికి? ఇక్కడేం జరగలేదు కదా.
ఆ మాటలకు అతను మరింత పెద్దగా నవ్వుతూ,
చూడండి, ప్రభు అయిన క్రీస్తు కృప మీ మీద ఉంటే మీరు ప్రతి సంవత్సరము అధిక లాభాలు పొందుతూనే ఉండాలిగా. ఈ ఒక్క సంవత్సరం పండినంత మాత్రాన ఆయన్ని ఇంతలాగా ఘనపరచటం ఉత్తమమేనా అని ఆలోచిస్తున్నాను. ఆయనకు ఎప్పుడు ఏది చేయాలో సమస్తము తెలుసు. మీరు ఆకలితో ఉన్నారు కదా, ముందు భోజనం చేయండి.
అందుకతను,
లేదు లేదు, నాకీ విషయం చెప్పండి. ప్రభువైన క్రీస్తుని మీరింతలాగా ఘనపరుస్తున్నారు కాబట్టి నేను ఈ విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఆయన్ను నమ్మి ధనవంతులయ్యారా?
అందుకు వారు,
మేం ధనవంతులం కాలేదు, కానీ ప్రభువైన క్రీస్తు అనే ధనాన్ని మాత్రం పొందుకున్నాం. మాకు అది చాలు. ఆయనే మాకు కోట్లాది ఆస్తి. ఆయన నామమే మాకు విలువైన సంపద
అని అంటారు. అందుకా ముసలి వ్యక్తి,
అలా చెప్పుకొని బ్రతకటమే గాని మీకు ఎలాంటి లాభం లేదు
అని వాళ్లతో మాట్లాడుతూ ఉంటారు. వారి యొక్క కోపాన్ని వారు తగ్గించుకొని,
మీ మాటలకు మాకు బహుకోపంగా ఉంది. కానీ మీరు పెద్దవారని మేము ఏమీ అంటలేదు. మీరు భోజనం చేసి దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి
అని అంటారు. అందుకతను ఒప్పుకోకుండా మరింతగా కావాలని రెచ్చగొడుతూ ఉంటాడు. అక్కడున్న మోషే,
నీవు సాతాను వల్ల ఎందుకు మమ్మల్ని శోధిస్తున్నావు? ప్రభువైన క్రీస్తు వల్ల మేం బ్రతికున్నాం, ఆ ఒక్కటి చాలు. మీరు దయచేసి భోజనం చేసి ఇక్కడి నుంచి వెళ్ళండి.
అవును, దయచేసి మీరు భోజనం చేసి త్వరగా ఇక్కడి నుండి వెళ్ళండి.
సరే, మీకంత కోపం వద్దు. నేను ఉన్నదే చెప్తున్నాను. మీరు ప్రభువుని నమ్మి ఎంత లాభం పొందారో నాకు అర్థం కావటం లేదు. ఆయన మీకు ఏమన్నా గొప్ప కార్యాలు చేశారా
అని పదే పదే అడుగుతూ ఉండగా అప్పుడు యాకోబు,
ప్రభు అయిన క్రీస్తు నాకు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. నేను బ్రతుకుతుంది కేవలం ఆయన యొక్క దయ వల్ల మాత్రమే.
నా జీవితంలో గొప్ప కార్యములను ఆయన ఎన్నో చేశాడు. నాకు గర్భఫలాన్ని అందచేశాడు. ప్రసవ వేదన సమయంలో నాకు తోడై ఉన్నాడు.
నన్ను భయంకరమైన ఎన్నో ప్రమాదాల నుంచి ఆయన కాపాడి ఉన్నాడు. ఎన్నో గొప్ప కార్యాల్లో నా జీవితంలో చేశాడు. అంతకన్నా ఇంకా ఏం కావాలి
అని వాళ్ళందరూ కూడా వారి వారి సాక్ష్యాలు చెబుతూ మరింతగా ప్రభువుని ఘనపరుస్తూ ఉంటారు. ఇక దాన్నంతా చూసి ఆ ముసలి వ్యక్తి సంతోషంతో తన రూపాన్ని విడిచి ప్రభువైన క్రీస్తులాగా మారుతాడు. ఆయనను చూసి వారు ఎంతగానో సంతోషపడుతూ,
ప్రభువా, మమ్మల్ని పరీక్షించుటకు ఈ రూపంలో వచ్చావా తండ్రి? నీ ముఖ దర్శనంతో మాకు ఎంత భాగ్యం కలిగినదో.
నీ దర్శనం కావాలన్న నా కోరిక ఈ రోజుతో తీరింది నా ప్రభువా. నీకు వెలలేని స్తుతులు, కృతజ్ఞతా స్తోత్రాలు ప్రభువా. ఇక మోషే ప్రభువు పాదాలు పట్టుకుని,
ప్రభువా, నా పాపాన్ని క్షమించు. నీ మీద కోప్పడి ఉన్నాను. మీరెవరో తెలియక నేను కోపాన్ని చూపించాను ప్రభువా. మీరు ఏ సమయంలోనైనా ఎవరి మీదైనా కోపం చూపించకండి. మీరు సంతోషంగా ఉండి నన్ను ఘనపరచండి. నేను మిమ్మల్ని బహుగా దీవించుచున్నాను
అంటూ వాళ్ళందర్నీ కూడా బహుగా దీవిస్తాడు. ప్రభువైన క్రీస్తు అక్కడ్నుండి అదృశ్యమైపోతారు. ఆ తర్వాత వారు ఎంతగానో సంతోషపడుతూ ఆనందంతో విందు చేసుకుని అక్కడ్నుండి ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ప్రభువైన క్రీస్తు దీవించినట్టుగానే వారి యొక్క ఇల్లు వారు సురక్షితంగా బలమైన కట్టడాలతో నిర్మించుకుంటారు. వారు ఎంతగానో ఆనందపడుతూ ప్రభువైన క్రీస్తుకి ప్రార్థన చేస్తూ ఉంటారు. దానినంతా చూసిన సాతాను,
నేను వర్షం, గాలి, వానని తీసుకొనొచ్చి మిమ్మల్ని చెల్లా చెదరు చేసి ప్రభువుని ఘనపరచకుండా చేసేదను
అని అనుకుని అక్కడ పెద్ద గాలి తుఫాను జరిగేలా చేస్తుంది. యాకోబు, మోషే వాళ్ళంతా కూడా ప్రభువుని ప్రార్థిస్తూ ఉంటారు.
ప్రభువా, వాతావరణాన్ని నీ అదుపులో ఉంచు. ఇక్కడ నిన్ను ఘనపరచుటకు మేము సిద్ధంగా ఉన్నాం. నీవు సహాయం చెయ్యము ప్రభువా. ఒకవేళ ఇది సాతాను క్రియ అయితే నీవు దానిని బంధించు
అంటూ కేకలు వేస్తారు. అప్పుడు ప్రభువైన క్రీస్తు సాతానుని పిలిచి,
సాతానా, నీవు ఇలాంటి పరిస్థితి తీసుకురావాలని తలుస్తున్నావు కదా, నేను నిన్ను శపిస్తున్నాను. బికారిగా మారి ఇక్కడ ప్రజల వద్ద భిక్షాటన చేస్తూ నీ జీవితాన్ని గడుపు. ఇదే నా శాపం
అని ప్రభువు శపించిన ఎడల సాతాను బిచ్చగాడులాగా మారి అదే ఊరిలో తిరుగుతూ ఉంటాడు. కొంత సమయంలో ఆ వర్షమంతా ఆగిపోతుంది. అక్కడంతా ప్రశాంతమైన వాతావరణముంటుంది. సాతాను బిచ్చగాడులాగా మారి,
నాకు దానం చెయ్యండి, నేను ఆకలితో ఉన్నాను, నాకు దానం చెయ్యండి, నేను ఆకలితో ఉన్నాను
అంటూ కేకలు వేయిచూ ఉండగా ప్రభువైన క్రీస్తు మనిషి రూపంలోకి మారి అక్కడికి వచ్చి అతనితో,
నిన్ను చూస్తే ఆకలిగొన్నవారి వలె అస్సల్లేవు. నీవెవరు? ఇక్కడికెందుకొచ్చావు?
నాకు తెలీదు. ప్రభు అయిన క్రీస్తు నన్ను ఇక్కడ పంపాడు. నేను శపించబడి ఉన్నాను అనుకుంటా. నేనెవరినో నాకు తెలియదు. నాకు మతి స్థిమితం సరిగ్గా లేదు.
ప్రభువు మనిషి రూపంలో ఉండి,
మతిస్థిమితం లేకుండా నువ్వు చాలా పదాలు వాడి ఉన్నావు. నీవు నిజంగా ఆకలిగా ఉన్న ఎడల నీకు ప్రభువైన క్రీస్తుని గనపరచుము. ప్రభువైన క్రీస్తు నీకు ఆకాశ ద్వారాలు తెరిచి బహుగా ఆహారాన్ని అందజేస్తాడు.
నేను ఆకలితో చనిపోయినను ప్రభు అయిన క్రీస్తును మాత్రం తలవను. ఆయన నాకు విరోధి
అని పెద్దగా పలుకుతాడు.
ప్రభువైన క్రీస్తు నీకు విరోధైనా ఏ ఊరి ప్రజల్ని నీ మీద రాళ్లు విసిరి నిన్ను తరిమి కొట్టెదరు.
ఓ, వారు అలా చేసిన ఎడల నా శాప విముక్తి తర్వాత వారి అందరినీ నేను మింగేదను. వారి ప్రాణంలో నేను చేరెదను. వారు ప్రభువా ప్రభువా అంటూ కేకలు వేయుచున్నప్పటికీ నేను వారిని నా ఎడమ కాలుతో తొక్కుచు వారిని బలహీనపరిచి వారి రక్త మాంసాలను భుజించెదను.
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ప్రభువైన క్రీస్తు నిన్ను అంతా గమనిస్తూ ఉన్నాడన్న విషయం నీకు తెలుసు కదా.
ఆ ప్రభువు నన్నేమీ చెయ్యలేక నన్ను బిచ్చగాడిలాగా శపించాడు. అంతకంటే గొప్పగా అతను ఏమీ చెయ్యలేడు. నీవు నన్ను ఎన్ని ప్రశ్నలు వేస్తున్నావు కదా, రేపు నిన్ను కూడా నేను చంపేస్తాను.
ఆ మాటలకు ప్రభువు పెద్దగా నవ్వుతూ,
సాతానా, నీ వంకర బుద్ధి మార్చుకో. నిన్ను ఇలాగే వదిలివేయటం అంత మంచిది కాదు. నిన్ను నేను పాతాళానికి తొక్కేస్తున్నాను.
సాతానుని పాతాళంలోకి తొక్కివేస్తూ ఉంటాడు. సాతాను పెద్దగా అరుస్తూ,
ప్రభువా వద్దు, నన్ను క్షమించు, నన్ను క్షమించు ప్రభువా, నన్నేం చెయ్యొద్దు
అంటూ కేకలు వేస్తూ అంతమైపోతాడు. పిమ్మట ప్రభువైన క్రీస్తు అక్కడ్నుండి మాయమై తన సింహాసనానికి చేరుకుంటాడు.
ఇక భూలోకంలో ఉన్న ప్రజలందరూ సంతోషంగా ఆయనను ఘనపరుస్తూ సంతోషపడతారు.